Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ఇక్కడ నిఫ్టీ అనేది కిందకు వెళ్తూ ఉంది. ప్రస్తుతానికి మనకి 12% దాకా డ్రాప్ అయిపోయింది. అయితే ట్రెండ్ని అంటే స్ట్రాంగ్గా ఉందా, ఈ యొక్క కరెంట్ ట్రెండ్ వీక్గా ఉందా అని చెప్పడానికి ADX and DI indicator అనేది మనకు చాలా హెల్ప్ చేస్తుంది. బేసికల్గా దీంట్లో 3 కాంపోనెంట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి గ్రీన్ కలర్ ఏదైతే కనిపిస్తుందో ఇది మనం బుల్లిష్ స్ట్రెంత్ అంటాం. అంటే బుల్స్ పైన ఉన్నారా కింద ఉన్నారా, అంటే అప్పర్ హ్యాండా లోవర్ హ్యాండా అని తెలుసుకోవచ్చు. అండ్ ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి సెల్లర్స్ అనమాట. సెల్లర్స్ ఇప్పుడు అప్పర్ హ్యాండ్లో ఉన్నారంటే మార్కెట్ బేర్ ఫేజ్లో ఉందని చెప్పేసి చెప్తూ ఉంది. సో జనరల్గా ఏంటంటే కొంతమంది ఈ యొక్క క్రాస్ ఓవర్స్ని బట్టి కూడా ట్రేడ్ ప్లాన్స్ అనేది తీసుకుంటారు. దాని తర్వాత థర్డ్ది ఇక్కడ కనిపిస్తుంది కదా, డార్క్ కలర్లో బ్లూ, డార్క్ బ్లూ యాక్చువల్గా అది బ్లాక్ లాగా ఉంది. ఇదేం చెప్తుందంటే ట్రెండ్ ఉంది, ఓకే, బయర్స్ కావచ్చు సెల్లర్స్ కావచ్చు స్ట్రాంగ్గా ఉన్నారు, బట్ వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అనేది ఇది చెప్తుందండి. జనరల్గా ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ 20 లైన్ ఉంది కదా, ఈ 20 లైన్కి పైన ఈ యొక్క ADX line అనేది పైకి రైజ్ అవుతూ ఉందనుకోండి ఇలాగా, అప్పుడు ఆ ట్రెండ్ అనేది స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి చెప్తుంది. ఆ ట్రెండ్ ఏం ట్రెండ్ అనేది తెలుసుకోవడానికి మనం ఏం చేస్తామంటే ఇక్కడ పైన రెడ్ కలర్ ఉందా అండ్ గ్రీన్ కలర్ ఉందా అనేది చూస్తాం. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మనకి రెడ్ కలర్ ఉందంటే సెల్లింగ్ ప్రెషర్ ఎక్కువగా ఉంది, లేదా బేర్ కంట్రోల్లో ఉంది మార్కెట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు సింపుల్గా. అదే ఫ్రెండ్స్, నేను బ్యాక్ టెస్ట్ చేసిన దాంట్లో జనరల్గా ఏంటంటే 20-25 క్రాస్ అయితే ట్రెండ్ అనేది స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. బట్ ఇక చూడండి, మనకి ఇది ఎప్పుడు 20, ఈ 20 లెవెల్ క్రాస్ అయింది కదా, అప్పుడు నేను కర్సర్ పెడుతున్నాను చూడండి. ఈ లెవెల్ దగ్గర పెట్టినప్పుడు మనకి ADX ఇక్కడ కనిపిస్తుంది చూడండి, 18.65 అనేది కనిపిస్తుంది. అంటే ప్రాబబ్లీ ఈ నెక్స్ట్ క్యాండిల్లో మనకి 37 అనేది చూపిస్తుంది. ఇక్కడ ట్రెండ్ స్టార్ట్ అయిందని చెప్పేసి చెప్తుంది. ఓకే, అంటే ఏ ట్రెండ్ అనేది మనం ఈ యొక్క కలర్స్ని చూస్తాం, పైన బేరిష్ ట్రెండ్. సో అక్కడ నుంచి ఏం జరిగిందంటే కొద్దిగా కిందకు వచ్చింది, దాని తర్వాత కొద్దిగా పైకి వెళ్ళింది. బట్ ఎనీహౌ ఇక్కడ వర్కౌట్ అయింది అనుకుందాం ఫర్ టైం బీయింగ్, ఎందుకంటే మార్కెట్ అక్కడ నుంచి కూడా అంత కొంత కిందకి రావడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూడండి, అక్టోబర్లో మంచి ట్రెండ్ కంటిన్యూ అయింది, అబౌవ్ 0 లెవెల్ ఉంది. ఇక్కడ చూడండి, నేను కర్సర్ పెడుతున్నాను, అంటే ఈ లెవెల్ దగ్గరకు వచ్చి మళ్ళీ ట్రెండ్ రెజ్యూమ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు, డౌన్ ట్రెండ్. ఇక్కడ కర్సర్ పెట్టినప్పుడు మనకి 22 ఉంది, అంటే అబౌవ్ 20 ఉంది కాబట్టి ఇక్కడ నుంచి కూడా ట్రెండ్ కంటిన్యూ అయింది. డెఫినెట్గా ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారు అనేది మనం తీసుకున్నట్టయితే సెల్లర్ స్ట్రాంగ్గా ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, అక్కడక్కడ కొంత దీంట్లో ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క పర్టికులర్ లెవెల్ దగ్గర నేను ఏంటంటే కర్సర్ పెడుతున్నాను చూడండి, ఇక్కడ ఈ లెవెల్ దగ్గర పెట్టినప్పుడు ఎంత వస్తుంది, ఏది నేను ఏడిఎక్స్ చెక్ చేస్తున్నాను అనమాట. ఏడిఎక్స్ లైన్ అనేది నాకు 19 ఉంది, ఇక్కడ 21 వచ్చింది. సో ప్రాబబ్లీ ఇక్కడ ట్రెండ్ బాగుంది కదా అని మనం అనుకుంటే అక్కడ నుంచి కొద్దిగా వెళ్ళింది డెఫినెట్గా. అండ్ వెరీ షార్ట్ టర్మ్లో కొంత ప్రాఫిట్ అయితే ఇచ్చింది. 3 days daily time ఫ్రేమ్లో ఆ డేట్ తర్వాత 1-2 రోజులు పైకి వెళ్ళింది. బట్ అక్కడ నుంచి అయితే కంటిన్యూ అవ్వలేదు అనమాట. కానీ ఇక్కడ ట్రెండ్ ఏంటి అనేది మనం తీసుకున్నట్టయితే బుల్స్ కంట్రోల్లో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ నాకు కొద్దిగా ఇదిగా అనిపించింది. దాని తర్వాత ఫ్రెండ్స్ మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత ఉంది ఏడిఎక్స్ అనేది 20.9 అంటే డెఫినెట్ 20 క్రాస్ చేసింది ఇక్కడ. బట్ ఇక్కడ ట్రెండ్ కంటిన్యూ అవ్వాలి. యాక్చువల్లీ ఎవరు కంట్రోల్ చేస్తున్నారు మార్కెట్ అనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ సెల్లర్స్ కంట్రోల్ చేస్తున్నారు. ఆ ట్రెండ్ అయితే కంటిన్యూ అవ్వలేదు. ఓకే, దాని తర్వాత బుల్లిష్ ట్రెండ్ అనేది కంటిన్యూ అయింది. అయితే ఫ్రెండ్స్ ఈ యొక్క ఏడిఎక్స్ని మనం బాగా ఎఫెక్టివ్గా చూడాలి అంటే కూడా 1 అవర్ టైం ఫ్రేమ్ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు. ఏది డైలీతో కంపేర్ చేస్తే కూడా 1 అవర్ బాగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ మనకి సెల్లర్ స్ట్రాంగ్గా ఉన్నారు, అబౌవ్ 0 లైన్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం ఉంది. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇది బాగుంది, మళ్ళీ ఇక్కడ నుంచి బాగానే వెళ్ళింది. బట్ ఈ ఒక్క పాయింట్ దగ్గర మాత్రం మనకు అంత కన్విక్షన్ ఇవ్వలేదు. చూడండి మళ్ళీ ఈ లెవెల్ దగ్గర నుంచి కూడా సెల్లర్స్ స్ట్రెంత్ అనేది కనిపిస్తుంది. అక్కడక్కడ విశ్వాస్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. బట్ ఎనీహౌ ఇక్కడ మనం చూస్తే బయర్ స్ట్రెంత్ అనమాట. ఈ లెవెల్ దగ్గర నుంచి 450 నుంచి కూడా 860 దాకా వెళ్ళింది, 400 పాయింట్స్. సో 1 అవర్ టైం ఫ్రేమ్లో బాగానే ఉంది. ఎస్పెషల్లీ మొమెంటం ట్రేడ్ చేయాలి మనం అనుకున్నాం అనుకోండి, లేదా కొద్దిగా క్యారీ చేయాలి పొజిషన్స్ లైక్ అనుకున్నప్పుడు ఈ యొక్క సిగ్నల్ మనం కొద్దిగా కన్సిడర్ చేసుకోవచ్చు. ఆ ట్రెండ్ స్ట్రాంగ్గా ఉందనుకోండి మనకి ఎక్కువ పాయింట్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అందుకని మీరు కూడా ఒకసారి చూడండి, 20 అబోవ్ అనేది ఏడిఎక్స్ అనేది 1 అవర్ టైం ఫ్రేమ్లో ఉంది. అండ్ ఆ ట్రెండ్ ఏంటి అనేది మనం ఇక్కడ చూసుకొని దానికి తగ్గట్టుగా కానీ ప్లాన్ చేసుకుంటే అవుట్ ఆఫ్ 10 ఏంటంటే మనకి 7 times 8 times అనేది మంచి రిజల్ట్స్ అయితే రావడం అనేది జరిగింది. ప్రస్తుతం నాకు 1 అవర్ టైం ఫ్రేమ్లో బెస్ట్ అనిపిస్తుంది. డైలీ టైం ఫ్రేమ్ అంటే కొద్దిగా లేట్ అవుతుంది, ఎందుకంటే ట్రెండ్ ఆల్రెడీ ఎక్కడో చూడండి ట్రెండ్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఓకే, అది ప్రైస్ వచ్చేసరికి 24,800 అనుకుందాం. బట్ అది సిగ్నల్ ఎక్కడ ఇచ్చిందంటే టెక్నికల్గా ఈ లెవెల్ దగ్గర ఇచ్చింది అనమాట మనకి. ఓకే, కొద్దిగా డిలే ఉంది, ఎందుకంటే ప్రతి ఇండికేటర్స్కి ప్రోస్ అండ్ కాన్స్ డెఫినెట్గా ఉంటాయి. ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్టయితే ఇక్కడికి ఆల్రెడీ 4% డ్రాప్ అయిపోయింది. నిఫ్టీ 4% డ్రాప్ అయిన తర్వాత డైలీ టైం ఫ్రేమ్లో ఏం చేసిందంటే ఏడిఎక్స్ అనేది రైజ్ అవ్వడం అనేది స్టార్ట్ చేసింది. చాలాసార్లు ఏంటంటే 25ని 20ని క్రాస్ అయినప్పుడు ఎంట్రీస్ అనేది ప్లాన్ చేస్తూ ఉంటారనమాట.
ఓకే, అందు గురించి నేనేం చేశానంటే దీన్ని కొంచెం లోవర్ టైం ఫ్రేమ్స్ కన్వర్ట్ చేసుకుని లైక్ 1 అవర్ కానీ 4 అవర్స్ 2 అవర్స్, then ఏంటంటే ADX అనేది రైజ్ అవుతుంది అనుకోండి, ఆ స్ట్రెంగ్త్ మనకి స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. దానికి తగ్గట్టు మనం ట్రేడింగ్ ప్లాన్ అనేది చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో దానికి ADX సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.